బాబాయ్.
ఆ? ఏంది బాబాయ్, ఈసారి పైసలు లేకుంటే సామాన్లు ఇచ్చేది లేదు.
ఈ ఒక్కసారికి రాసుకోవా? పిల్లలకి పెడదామంటే ఇంట్లో ఏమీ లేవు.
అంత బాధుంటే ఎక్కడైనా బదులు తీసుకుని ఇయ్యాలి. ఇప్పటికే రెండు నెలల పైసలు రావాలి. ఇంకెన్నిసార్లు రాసుకోవాలి? ఇప్పుడైతే ఇయ్యపో.
రోజంతా పనిచేసి మళ్ళా వంటకి కట్టెపుల్లలేరాలంటే నడుం నొప్పైతుంది. ఈ గ్యాస్ ధరలు ఎప్పుడు తగ్గుతాయో ఏందో.
హలో పెద్దమ్మా.
ఏమైందే? హైదరాబాద్కి అందరు వచ్చినాకొస్తారా మీ అక్క లగ్గానికి? జల్దీ రాండ్రి ముగ్గురు.
వస్తున్నాం పెద్దమ్మా, బస్ కోసం ఎదురు చూస్తున్నాం.
సరే సరే, భద్రంగా రారి.
హ్మ్, అట్లనే పెద్దమ్మా. అమ్మా, నువ్వు కూడా రావచ్చు కదా.
అవునమ్మా, నువ్వు మాతో పాటు రా.
లేదు బిడ్డా, ఇల్లంతా దేవుళ్ళన్నా. మీ ఇద్దరికీ రాను పోను ఖర్చుల మందమే పైసలున్నాయి. మీరు పోయిరండి బిడ్డా. పెద్దమ్మ అడిగితే అమ్మ కొంట్లో బాగాలేదని చెప్పుర్రి, సరేనా?
ఉమ్, ఉమ్, అలాగే.
మా అమ్మవు కాదు, పోయిరండి బిడ్డా.
హ్మ్.
బాధపడుతున్న మహిళలారా, ధైర్యం కోల్పోకండి. మీకు సోనియమ్మ ఇస్తున్న భరోసా. ఆడబిడ్డల ఆత్మగౌరవంతో ఇంటి ఖర్చులను బాధ్యతగా మోసే మహాలక్ష్ములుగా ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం. గతంలో తొమ్మిది రకాల సరుకులని ఉచితంగా ఇచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపిన ఈ అభయ హస్తం ఇప్పుడు మహిళలకు ఇంటి ఖర్చులకు గాను ప్రతి నెలా రెండు వేల ఐదు వందల రూపాయలిస్తుంది. మహిళలకు మోయలేని భారంగా పెరిగిపోయిన ఈ గ్యాస్ ధరను ఇప్పుడు ఈ అభయహస్తం కేవలం ఐదు వందల రూపాయలకు అందిస్తోంది. చిన్న పెద్ద కులమత భేదం లేకుండా ప్రతి మహిళకు ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా ఈ అభయహస్తం టికెట్ ధర లేకుండా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తోంది. ఇది తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ మాట.